ఏదో జస్ట్ అలా మారేవంతే ఒక వారం రోజులు తర్వాత మరలా యథావిధిగా అదే స్థితి. కానీ మారినట్టు అందరికీ కనబడుతుంది, కానీ మరలా వెనక్కి మారిపోయినట్టు ఎవరికి కనబడట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరలా పాత బతుకులు వెళ్ళిపోయినట్లు ముసుగేసుకుని ఎవరికి కనబడకుండా మేనేజ్ చేస్తున్నాం అంతే. నిజానికి పూర్తిగా మారిన మనసు అయితే కాదు. మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. దేవుని స్తోత్రం. మారిన మనసు ఫ్రిడ్జ్లో పెడితే, మారిన మనసు దాచుకుంటే, మారిన మనసు నీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి ఇస్తే ఏం ప్రయోజనం? మారిన మనసు ప్రభువుకు ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు మారాం? మనం మారామంటే ప్రభువుకి మహిమ కొరకే మారాం. ఆయన మహిమ చెల్లించాలి, ఆయన స్తుతి చెల్లించాలి. నీ సాక్ష్యం దేవుని మహిమ కొరకే, నీ బ్రతుకు మారడం దేవుని మహిమ కొరకే, ఈ వ్యసనాలన్నీ విడిచిపెట్టడం దేవుని మహిమ కొరకే. దేవునికి స్తోత్రం. అందుకనే సౌలు గారి జీవితం ఎలా అయిపోయిందంట? నిజంగా సౌలు గారు మారుతారని ఎవ్వరు అనుకోలేదు. నిజంగా ఆ రోజుల్లో శిష్యులైన వారికి కానీ, అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులైన వారికి కానీ చాలా కష్టమైపోయేది. ఇలాంటోడు చచ్చిపోవాలి, ఇలాంటోడు చచ్చిపోవాలని కోరుకున్నారంట. ఇలాంటోడు బ్రతకూడదు, మమ్మల్ని ప్రార్థనకి వెళ్ళనట్లేదు. తప్పు తప్పు అలా అనుకోకండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని పని చేయడానికి ఎవరైతే ఆటంకపరుస్తున్నారో, దేవుని పని చేయకుండా అడ్డుపడుతున్నారో, ఇంట్లో వాళ్ళైనా, బయట వాళ్ళైనా, బయట వాళ్ళైనా, స్నేహితులైనా, బంధువులైనా, అన్య జనాంగమైనా, ఎవరైనా వారి మరణం కోరుకోకండి. దేవునికి స్తోత్రం. వారి మార్పు కోరుకోండి. ఏం కోరుకోవాలి? వారి మార్పు కోరుకోవాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు నేను అంటాను, ఈరోజు నేను అంటాను, పుట్టుకతో ఉన్న క్రైస్తవుడు కంటే తన బ్రతుకును మార్చుకున్న క్రైస్తవుడే దేవుణ్ణి ఎక్కువ మహింపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మధ్యలో వచ్చి అన్నిటిని విడిచిపెట్టి, అన్నిటిని త్యాగం చేసి దేవుడే నాకు కావాలి, ఈ లోకం వద్దు అని విడిచిపెడతాడో అతనే దేవుణ్ణి మరింతగా మహిమపరుస్తాడు. అలాంటి వారి మహి అలాంటి వారి యొక్క స్తుతులే దేవుడు కోరుకుంటాడు. అందుకనే సౌలు పౌలుగా మారిన తర్వాత నిజంగా ఎంత ఘనత. దేవునికి స్తోత్రం, ఎంతో ఘనత. అందుకనే చూడండి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గతంలో హానికరుడంట, ఇప్పుడు ఏమైపోయాడు? దేవునికి నమ్మకమైన వాడు. దేవునికి స్తోత్రం.